TD News, please subscribe.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR. కరీంనగర్లో ఈరోజు గౌరవ డాక్టర్ BR అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని జయంతోత్సవాలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అలాగే మానకొండూరు ఎమ్మెల్యే డిసిసి అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు, మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణ గౌడ్ గారు, అలాగే మానకొండూరు మాజీ ఎమ్మెల్యే మాజీ ప్రభుత్వ విప్ ఆరేపల్లి మోహన్ గారు, అదేవిధంగా పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కరీంనగర్ గౌరవ ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారు, మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు, పలువురు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. మరియు పలు సంఘాల వారు, నాయకులు, కార్యకర్తలు నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడడం జరిగింది. వారి మాటలను విందాం. చూసే ముందు దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కరీంనగర్లోని 18, 19 డివిజన్ పరిధిలో గల రేకుర్తి బస్టాండ్ వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలోని రేకుర్తి బస్టాండ్ వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి బాలభద్రి శోభారాణి శంకర్ గారి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పద్మాకర్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు పులి అంజనేయులు గౌడ్ గారు వచ్చి అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడడం జరిగింది. వారి మాటల్లోనే విందాం. అలాగే పలు సంఘాల నాయకులు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో దుర్గం మారుతి గారు మరియు బీజేపీ నాయకులు కార్యకర్తలతో కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వారు మాట్లాడడం విందాం. చూసే ముందు దయచేసి ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ సబ్స్క్రైబ్ వల్లనే ఛానల్ అభివృద్ధి చెందుతుందని తెలియజేస్తున్నాం. దయచేసి మాకు సహకరించండి. కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు తాజుద్దీన్ గారి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. పలువురు మైనార్టీ నాయకులు వీరితో పాల్గొనడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ జిల్లా మహిళా అధ్యక్షురాలు సత్య ప్రసన్నారెడ్డి గారి ఆధ్వర్యంలో పలువురు మహిళా నాయకురాలతో కలిసి బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. అటు దృశ్యాలను చూద్దాం. కరీంనగర్ నగరపాలక సంస్థ పరిధిలోని 18, 19 డివిజన్ పరిధిలో గల రేకుర్తి బస్టాండ్ చౌరస్తా వద్ద గల అంబేద్కర్ గారి విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో Karimnagar Congress party incharge Purumalla Srinivas గారు, DCC working president Padmakar Reddy గారు, డిసిసి అధికార ప్రతినిధి బాలభద్రి శోభారాణి శంకర్ గారు వారి ఆధ్వర్యంలో అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తున్నటువంటి దృశ్యం స్థానిక నాయకులు కార్యకర్తలతో, అలాగే మహిళా నాయకురాళ్ళు, 19వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీసల మల్లేశం గారు తదితర స్థానిక నాయకులు. పులి అంజనేయులు గౌడ్ గారు, కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు పద్మాకర్ రెడ్డి గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ పురుమల్ల శ్రీనివాస్ గారు, Karimnagar Congress party incharge DCC అధికార ప్రతినిధి బాలభద్రి శోభారాణి శంకర్ గారు, తదితర స్థానిక నాయకులు పాల్గొన్నటువంటి దృశ్యాన్ని మీరు చూస్తున్నారు.
బలహీనుల ఆశాజ్యోతి, నవభారత నిర్మాత, రాజ్యాంగ నిర్మాత అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి పురస్కరించుకొని ఈరోజు కాంగ్రెస్లో పనిచేస్తున్న ప్రతిభ శ్రేణులు, వివిధ హోదాల్లో పనిచేస్తున్న అత్యున్నత ప్రముఖ కార్యకర్తలు అందరూ రేగుర్తిలో హాజరై ఇక్కడ ఉన్న అంబేద్కర్ గారికి పూలదండలతో నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా అంటరాని తనాన్ని నిర్మూలించిన వ్యక్తి, పాలదొరిన వ్యక్తి, అందరికీ బలహీనులైతేంది, దళితులైతేంది, అందరూ ఎదగాలి, అందరూ మంచి ఒక ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకున్న వ్యక్తి. ఆ రోజు అతను చదువుకున్న స్థానంలో ఎన్నో ఇబ్బందులైనా కానీ ఎదుర్కొని దాన్ని అధిరోహించి అందరికీ సేవలు అందించాలని ఒక పెద్ద ఆలోచనతోటి ముందుకెళ్ళిన గొప్ప వ్యక్తి ఈరోజు మనం అతను స్మరించుకుంటూ, అతన్ని మార్గదర్శకంగా తీసుకుంటూ రాబోయే భవిష్యత్తులో కూడా ప్రతి ఒక్కరికి అందరూ ఈ అంటరానితనాన్ని పాలదొరలే విధానం చూపించుకుంటూ ఎవరైనా తక్కువ అంచనా వేయకుండా అందరూ ఒక ప్రతి ఒక్కరు సమాన న్యాయంతో ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని మన బాలభద్ర శంకర్ ఆధ్వర్యంలో రేగుర్తిలో చేపట్టడం జరిగింది. దీనికి గాను మన పద్మరెడ్డి గారు, అదేవిధంగా పులి అంజయ్య గౌడ్ గారు మరియు వివిధ అంటే పార్వత మల్లేశం గారు మరియు మహిళలు అస్తాపురం దీక్షిత్ గారు, అదేవిధంగా మన రజితారెడ్డి గారు, ఇక్కడ వివిధ అంటే కార్యక్రమాలు చేపట్టే విధానంలో ఉన్న గొప్ప గొప్ప వ్యక్తులు శోభ గారు మరియు దళిత వ్యక్తులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో హాజరవడం జరిగింది. దీనికి గాను మంచి ఆశయ సాధన కోసం, ఆలోచన విధానం కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ మున్ముందు ఎదగాలని కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమంలో పాల్పంచుకునే విధంగా అవకాశం ఇచ్చేందుకు గాను బాలభద్ర శంకర్ గారికి మరి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్.
రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 130వ జయంతి సందర్భంగా ఈరోజు రేకుర్తి 18వ డివిజన్లోని అంబేద్కర్ చౌరస్తా వద్ద తన విగ్రహానికి గౌరవ కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పురమల్ల సీనన్న గారు, జిల్లా Congress committee working president Komatireddy Padmakar Reddy గారితో కలిసి 18వ division Congress party incharge Balabhadri Shobharani Shankar గారు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇటు సందర్భంగా భావి భారత తరాల యువతకు ఒక దిక్సూచిగా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసినటువంటి మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సేవలను ఈరోజు ఈ పండుగలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి వ్యక్తి తను సూచించిన, కల్పించిన రాజ్యాంగంలో ఉన్నటువంటి మన హక్కులను వాటిని మనం ఉపయోగించుకొని ప్రజలందరూ వాటిని సద్వినియోగం చేసుకొని తమ హక్కులను సాధించుకొని భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరి వారి ఆశయాలను కాపాడాలని యావత్ ప్రజలకు, యువతకు పిలుపునిస్తూ ఇటు సందర్భంగా వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ వారి ఆశయ సాధన కోసం ఎల్లప్పుడూ కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, డిసిసి అధ్యక్షులు గౌరవ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు, డిసిసి కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్ గారు, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తున్నటువంటి దృశ్యం. లింగంపల్లి బాబు గారు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారితో కలిసి నివాళులర్పిస్తున్నటువంటి దృశ్యం. కాంగ్రెస్ పార్టీ తదితర నాయకులు కల్వల రామచంద్రం గారు, పద్మాకర్ రెడ్డి గారు, Kantaiah గారు, 1 division president, Congress party. ST cell Congress party జిల్లా అధ్యక్షులు ధనాసింగ్ గారు,
చెప్తే అర్థం కాదా? వద్దు వద్దు అన్న, వద్దు, ఏం కాదు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అమర్ హే, అమర్ హే, అమర్ హే, అమర్ హే.
అరే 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 అంబేద్కర్ జయంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ శ్రేణులు, మా మంత్రివర్యులు, కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా మా యొక్క ఎస్సీ ఫ్రంటల్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్లు, టౌన్ ప్రెసిడెంట్లు అందరూ కూడా ఈరోజు కోర్టు కూడలిలో ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లే ధోరణిలో ఈరోజు అందరూ కూడా దళితులు పాటుపడతా ఉన్నారు. మరి ఆయన తుది శ్వాస వరకు దళితులకు రాజ్యాధికారం రావాలి, దళితుల కోసం నిరంతరం ఆలోచించినటువంటి గొప్ప వ్యక్తి. ఆ వ్యక్తికి ఈరోజు నివాళులు అర్పించడం కూడా మేము గర్వంగా భావిస్తా ఉన్నాము, ధన్యులమైనమని కూడా భావిస్తా ఉన్నాము. ఆయనకు కాంగ్రెస్ పార్టీ తరఫున, అదేవిధంగా మా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా ఆయన ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాము. Thank you.
Congress party పక్షాన వారికి ఘనంగా నివాళులర్పిస్తాం. ఈరోజు దేశం ప్రజాస్వామిక దేశం, ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడ్డది. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి అంబేద్కర్ గారి జయంతి రోజు మరొక్కసారి అందరూ ప్రతిజ్ఞ పూనాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. దేశంలో ఉన్నటువంటి వైషమ్యాలు, అనేకమైనటువంటి పరస్పరమైనటువంటి అంశాలతో ప్రేరేపితం చేసి రాజకీయ లబ్ధి పొందే జరిగేటువంటి ప్రయత్నం, ప్రజాస్వామ్యానికి కూనీ చేసి నియంత్రితంగా పరిపాలించాలనేటువంటి కుట్ర జరుగుతుంది ఈ ప్రాంతంలో. అటు ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనకు అనుగుణంగా రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా భారత్ జోడో యాత్ర చేస్తా ఉన్నారు. ఆనాడు భారత్ జోడో భారత్ ఆకాంక్షలకు అనుగుణంగా చేసింది, ఇవాళ మళ్ళీ భారత్ జోడో పేరు జరుగుతున్న యాత్ర. అందుకే ప్రతి పౌరుడు కోరుతా ఉన్నాం, భారతదేశాన్ని ఐక్యంగా ఉంచడానికి, భారతదేశ ప్రజాస్వామ్యం కాపాడడానికి, భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం అమలు జరగడానికి ప్రతి కార్యకర్త, ప్రతి పౌరుడు ప్రతిభూనాలి జయంతి సందర్భంగా కోరుకుంటూ వారికి మా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం.
అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం.
ఆరపల్లి మోహన్ గారు, మాజీ శాసనసభ్యులు మానకొండూరు. కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు, కరీంనగర్ నగరపాలక సంస్థ పరిధి మేయర్ గారు సునీల్ రావు గారు, మాజీ ఎంపీ వినోద్ కుమార్ గారు, జీవి రామకృష్ణారావు గారు, సునీల్ రావు గారు, మేయర్ కరీంనగర్, ZP chairman గారు, కంసాల శ్రీనివాస్ గారు, కార్పొరేటర్,
కరీంనగర్ గౌరవ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఇవాళ మరి ఈ జన్మదినోత్సవాన్ని బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. మేమందరం కూడా స్థానిక శాసనసభ్యులు, కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారి నాయకత్వాన, అదేవిధంగా మా జిల్లా పరిషత్ చైర్పర్సన్ మరి విజయక్క, అదేవిధంగా నగర మేయర్ రోహిణి గారి నాయకత్వాన మేమందరం కూడా వచ్చి ఈరోజు మరి పూలమాలలు అర్పించి ఈరోజు ఈ దినాన్ని చాలా గొప్పగా జరుపుకుంటున్నాం. మనం ప్రపంచంలో న్యాయశాస్త్రంలో, అర్థశాస్త్రంలో పిహెచ్డి చేసి డాక్టర్లు తీసుకున్నటువంటి వ్యక్తులు చాలా అరుదు. దాంట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి వారు రచించిన రాజ్యాంగం వల్లనే ఈరోజు భారతదేశం ఒక సమైక్య భారతదేశంగా ఇలా ఉన్నది. విభిన్న జాతులు, విభిన్న సంస్కృతులు, విభిన్న భాషల అయినప్పటికీ భారత ఉపఖండాన్ని ఒక సమైక్య దేశంగా ఈరోజు తీర్చిదిద్దినటువంటి నాయకుడు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి వారు రచించిన రాజ్యాంగం పార్లమెంటరీ డెమోక్రసీ. దురదృష్టవశాత్తు దీన్ని నీరుగార్చి ఈ రాజ్యాంగాన్ని మరి సవరించి పెద్ద ఎత్తున మార్పులు చేస్తామని చెప్పి ఇప్పుడు జరుగుతున్న లోక్సభ ఎన్నికల సందర్భంలో మరి భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీ చెప్తున్నది. ఈరోజు అత్యవసరం ఏంటంటే భారత రాజ్యాంగాన్ని పరిరక్షించాలి. భారత రాజ్యాంగాన్ని పరిరక్షించవలసిన అవసరం ఏర్పడ్డది. ఈరోజు ఇంత గొప్ప రాజ్యాంగాన్ని మరి ఎవ్వరు కూడా దీన్ని నీరు గార్చలేరు. ఈ స్ఫూర్తిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగ స్ఫూర్తిని మేమందరం కూడా కొనసాగిస్తాం. తెలంగాణ వాదులం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం అంటే అది కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో ఆర్టికల్ 3 వల్లనే తెలంగాణ వచ్చింది. కాబట్టి మేము ఎల్లవేళలా మరి తెలంగాణ ప్రజలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి రుణపడతారు. కాబట్టే మా నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, కేసీఆర్ గారు మరి ఈరోజు సెక్రటరియట్కి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు పెట్టి ఈ పరిపాలన కొనసాగిస్తామని మరి వారు శపథం ఉన్నారు. దానికి మేమందరం కూడా రానున్న రోజు కూడా కొనసాగిస్తాము. జై భీమ్.
భారత రాజ్యాంగాన్ని పరిరక్షించాలి, భారత రాజ్యాంగాన్ని.
కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు మహాలక్ష్మి గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు సత్యప్రసన్నారెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు మహిళా అధ్యక్షురాలు సత్యప్రసన్నారెడ్డి గారు, మహిళా నాయకురాలు దుర్గం మారుతి గారు, బీజేపీ నాయకులు, బీజేపీ ఎస్సీసీఎల్ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ దుర్గం మారుతి గారి ఆధ్వర్యంలో.
మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి దేశమంతా కూడా చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి అందులో భాగంగా మా పుట్టినూరు అయినటువంటి రేకుర్తిలో ఈ అంబేద్కర్ చౌరస్తాలో వారి యొక్క విగ్రహానికి మేము పూలమాల వేసి వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. వారి జయంతిని జరుపుకోవడం అంటే అంబేద్కర్ గారి యొక్క ఆదర్శాలను మనం ప్రజలకు తీసుకుపోవడం, ఇలా ఉన్నటువంటి అనేక సమస్యలకు వారు రాజ్యాంగ రూపంలో మరి పరిష్కారం చూపించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. వారిని మనం స్ఫూర్తిగా తీసుకొని భావి తరాలకు మరి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి విధానాలు, ఆశయాలు, మార్గాలు అన్ని కూడా మనం అనుసరించి ప్రజలను చైతన్యవంతం చేసి మరి ప్రజాస్వామ్యాన్ని రక్షించే విధంగా ప్రతి ఒక్క పౌరుడు అందరూ కూడా పనిచేయాలని సందర్భంగా మన యువతకు మేము పిలుపునిస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ పక్షాన ఈరోజు రాజ్యాంగ పరంగా అనేకమైనటువంటి హక్కులను కాపాడుతూ ఇక్కడ కేంద్రంలో నరేంద్ర మోడీ కావచ్చు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, మరి అందరం కూడా రాజ్యాంగాన్ని గౌరవించి అంబేద్కర్ యొక్క మరి ఆశయ విధానాలను మనం అందరం కూడా కలిసికట్టుగా ముందుకు తీసుకుపోయి మరి భవిష్యత్ తరాలకు అదేవిధంగా రాబో భవిష్యత్తులో ఉన్నటువంటి అనేకమైనటువంటి విధి విధానాలను రూపొందించడంలో అందరూ కూడా భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దుర్గా మారుతి, భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర మాజీ అధికార ప్రతినిధి, నాతో పాటు మా యొక్క కరీంనగర్కు సంబంధించినటువంటి వాళ్ళు, మరి అదేవిధంగా రేకుర్తికి సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. జై హింద్, జై భారత్.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। आज डॉक्टर बाबा साहेब साहब की अम्बेडकर साहब की जयंती है। इस खुशी के मौके पर मैं माइनॉरिटी सैयद नईम BRS party का सीनियर शायर हूँ और मेरे साथ सीनियर लीडर रामलू साहब और दीगर अनिल राजू को हम लोग आके यहाँ जो सो जयंती में शिरकत करें हैं। बहुत खुशी महसूस हो रही है क्योंकि अम्बेडकर साहब एक दानिश्वर इंसान थे जो हमारे संविधान लिखे और जैसो सोशल वर्कर थे, फ्रीडम फाइटर थे और जैसो देश के लिए बहुत बहुत बड़े कुर्बानियाँ दिए। आज ये संविधान रहने की वजह से ही मैं आज आप लोग के सामने बात भी कर रहा हूँ। मगर मेरे अजीज दोस्तों और भाइयों, आज संविधान खतरे में है। सेकुलरिज्म संविधान से हटा देना चाह रहे हैं, संविधान को ही रद्द करना चाह रहे हैं फिरका परस्त पार्टी। ये हम समझने की कोशिश करें। आए आप लोग सियासत में आए और जो गैर मुस्लिम जो हमारा साथ दे रहे हैं उनका साथ दे, क्योंकि सेकुलर पार्टियां को साथ दे, फिरका परस्त पार्टी को। आज फिरका परस्त पार्टी जो सो ये हमारे कॉन्स्टिट्यूशन को रद्द करना चाह रही है, जिससे जो सो दलित जो भाइयों को रिजर्वेशन आता वो भी रद्द हो जाता और बात करने का जो हमारा हक है वो भी फंडामेंटल राइट भी ख़त्म हो जाता, हम वोट डालने का हक भी ख़त्म हो जाता। ये समझने की कोशिश करें। आज हमारे को जो हक़ दिए थे अम्बेडकर साहब, उनकी कितनी भी तारीफ़ करो बहुत कम है, क्योंकि एक बहुत बड़े दानिश्वर इंसान थे। लिहाजा आप लोग से फिर एक बार हम आजीज़ाना रिक्वेस्ट कर रहे हैं कि आप लोग बाहर आए। कब तक सब्र करें हम पे जुल्म हो रहा, देख रहे हैं हम लोग अकलियतियों पे कितना जुल्म हो रहा, दलित भाइयों पे कितना जुल्म हो रहा, मणिपुर में क्या हुआ, हर चीज़ देख रहे, फिर भी जैसो हम खामोश रहेंगे तो बहुत बड़ी आते सो नस्लों को हम जैसो धोखा दे रहे हैं। क्योंकि आवाज़ उठाना चाहिए इस जुल्म पे और एक होकर जैसो फिरका परस्त पार्टी को हराना चाहिए। शुक्रिया। जय तेलंगाना। Thank you.
ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో రేకుర్తి బస్టాండ్ చౌరస్తా వద్ద అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తున్నటువంటి దృశ్యం. సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో రేకుర్తి బస్టాండ్ చౌరస్తాలో గల అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తున్నటువంటి దృశ్యం.
అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు.
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీ సహకారాన్ని మాకు అందించండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. ఛానల్ అభివృద్ధికి కూడా మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. దయచేసి మాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్న వీడియో కింద సబ్స్క్రైబ్ అని రాసిన దాన్ని ఒక్కసారి నొక్కండి, ఇదివరకు నొక్కని వాళ్ళు మాత్రమే. అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. ధన్యవాదాలు.